హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము 15వ భాగం అండి. 15వ రోజు మనం చేయవలసిన పూజలేమిటి, చేయవలసిన దాన ధర్మాలేమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. 15వ రోజు పౌర్ణమి. ఇది చాలా పవిత్రమైన రోజు. ఉపవాసం ఉండాలి. పుల్లని పదార్థాలు తినకూడదు. అతిథులకి భోజనం పెట్టాలి. చంద్రుణ్ణి దర్శించిన తరువాతే భోజనం చేయాలి. వెండి అన్నం దానంగా ఇవ్వాలి. 15వ రోజు చేయవలసిన పూజలు. దీపము వెలిగించడముతో ముక్తి పొందిన ఎలుక కథ. జనక మహారాజుతో వశిష్ఠుల వారు ఇలా కథ ప్రారంభించారు. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహిమ గురించి ఎంత చెప్పినను అది పూర్తి కాదు. మరొక కథను చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగారు. కార్తీక మాసంలో హరినామ సంకీర్తనలు చేయుట, వినుట, శివకేశవుల ఆలయములో దీపారాధన చేయుట, కార్తీక పురాణము చదువుట లేక వినడం చేయాలి. ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువునకు చాలా ఇష్టమైన రోజు. ఆ ద్వాదశికి హరిబోధిని అనే పేరు కూడా ఉంది. ఈ పరమ పావనమైన రోజున భక్తితో శ్రీహరిని పూజించాలి. వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్పము గంధముతో, పుష్పాలతో, అక్షంతలతో పూజించి ధూప దీప నైవేద్యములు సమర్పించిన విశేష ఫలము కలుగుతుంది. ఈ విధంగా నెల రోజులు క్రమం తప్పకుండా చేసిన వారు దేవదూతలు ప్రయోగుచుండగా విమానం ఎక్కి సరాసరి వైకుంఠంనకు పోతారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజున యందు అయిన నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపము వెలిగించాలి. ఈ మహా కార్తీక మాసము ఇతరులు ఉచ్చిన దీపాలు ఆరిపోకుండా చూసిన వారికి కూడా సమాప్త పాపములు నశిస్తాయి. దాని గురించి ఒక కథ చెప్తాను వినమని వశిష్ఠుల వారు ఇట్ల జనక మహారాజుకు కథ చెప్తున్నారు. పూర్వము సరస్వతీ నది తీరములో శిథిలమైన ఒక దేవాలయము ఉన్నది. కర్మనిష్ఠుడైన ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసము అంతయు అక్కడే ఉండవలనని తలచి ఆ పాడుపడిన ఉన్న దేవాలయమునకు శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములు వెలిగించి స్వామిని పూజిస్తూ ఎంతో నిష్ఠతో పురాణ పఠనం చేస్తున్నారు. ఆ విధంగా కార్తీక మాసము అంతనూ చేస్తుండగా చేయాలని సంకల్పించాడు. ఒక రోజున ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించింది. నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకలేదని అక్కడ ఆరిపోయి ఉన్న ఒత్తిని తినాలి అని తలచి ఆ ఒత్తిని నోట కరుచుకొని పక్కనున్న దీపము వద్ద ఆగినది. నోట కరుచుకున్న ఒత్తి చివరకు అగ్గి అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చింది. అది కార్తీక మాసము అగుట వలన శివాలయములో ఆరిపోయిన ఒత్తి వెలిగించడమే ఎలుక చేసిన దాని పాపములు అన్నీ హరించిపోయి పుణ్యము ప్రాప్తించింది. వెంటనే అది మానవ రూపంలోకి మారినది. ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కనున్న మానవుడు నిలబడి ఉండడం చూసి, ఓయి, నీవెవరు, ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా అతడు ఆ యోగిని నమస్కరించి, ఆర్య, నేను ఎలుక రూపం ధరించిన మనిషిని. రాత్రి నేను ఆహారమును వెతుక్కుంటూ ఈ దేవాలయంలోనికి వచ్చాను. ఏమి దొరకలేదు తినడానికి అని వెతుకుతుండగా నెయ్యి వాసనలు వెదజల్లుతున్నాయి. ఆరిపోయిన ఒత్తిని తినాలని దానిని నోట కరిచి పక్కనున్న దీపం వద్దకు రాగా నా అదృష్టం కొద్దీ ఆ ఒత్తి వెలుగుచున్న ఒత్తిని తాకి ఆ ఒత్తి కూడా వెలిగింది. నా పాపములు పోయి నాకు పూర్వజన్మం లభించినది. ఓ మహానుభావ, నేను ఎందుకు ఎలుక జన్మ ఎత్తవలసి వచ్చిందో దానికి గల కారణమేమిటో తెలియచేయండి అని ప్రార్థించారు. అంతట యోగీశ్వరుడు తన దివ్య దృష్టితో చూసి, ఓయి, నీవు పూర్వజన్మంలో బహ్లక దేశములో జైమిని గోత్రంలో జన్మించిన ఒక బ్రాహ్మణుడవు. నిన్ను అందరూ బహ్లీకుడు అనే పిలిచేవారు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ దానశాపరుడైన దేవపూజలు నిత్యకర్మములు మరిచి శ్రౌత్య భోజనముతో పాటు కాకులకు పిశాచాలకు పెట్టి బలపిండాలు కూడా తినుచు వేదశాస్త్ర పండితులను తిడుతూ కాలం గడిపేవాడివి. ఆడపిల్లలను అమ్మే వృత్తి చేయుచు దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టావు. అన్ని తినుబండారములు మరియు పాలు, పెరుగు, మజ్జిగ మొదలగునవి చాలా చౌకగా కొని అత్యాశతో తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అట్లు సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు దానం చేయక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. నీ భార్యను శుభ్రజాతి వారి ఇంట పనులు చేయించి పాపము మూట కట్టుకున్నావు. మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి పూర్వపు జన్మ పాపమును అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందుకు నీ పాపాలు నశించి పుణ్యాత్ముడవైతివి. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది కనుక నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనముతో దాన ధర్మములు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొంది మని చెప్పగా అతని యోగి పాదములకు నమస్కరించి ఆ విధంగా చేసి ముక్తిని పొందాడు. స్కందపురాణము 15.